నాట్యంతో భక్తులను అలరించిన వర్ష కల్చరల్ అకాడమీ చిన్నారులు.
గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు అల్లకల్లోలంగా మారిన పలు ప్రాంతాలు.
పాలమూరు పట్టణంలోని శ్రీ రాఘవేంద్రస్వామి దేవాలయంలో జరుగుతున్న ఆరాధనోత్సవాలలో భాగంగా ఈరోజు పట్టణానికి చెందిన వర్ష cultural academy dance choreographer Mettukadi Srivarsha శిష్యులచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఇవ్వడం జరిగింది.
జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గాను స్థానిక శ్రీనివాస కాలనీలోని అక్షర స్కూల్ దగ్గర భారీగా ప్రవహిస్తున్న వరద నీరు, ఆ నీటి ప్రవాహంలో అతి కష్టంగా పాఠశాలకు వెళ్తున్న విద్యార్థులు. ఇలాంటి పరిస్థితిలో విద్యార్థులు పాఠశాలకు రావడం ఎంతో కష్టంగా ఉందని, పాఠశాలలకు సెలవులు ఇస్తే బాగుంటుందని పలువురు అభిప్రాయపడ్డారు.
చిన్నారులు చేసిన నృత్యాలు ఆరాధనకు వచ్చిన భక్తులను ముగ్ధులను చేశాయి. కార్యక్రమంలో పాలమూరు, షాద్నగర్, జడ్చర్ల బ్రాంచ్లకు చెందిన విద్యార్థులు ప్రదర్శన ఇచ్చినట్లు డాన్స్ కోరియోగ్రాఫర్ మెట్టుకాడి
ఏ కాంపెన్సేషన్ ఎప్పుడో రోజు పెడుతూ పోయిందేముంది.
రోజు సండే పెడితే అయిపోతుంది, ఎండ కొడుతుంది.
శ్రీవర్ష తెలిపారు.
అరే మీరు చెప్పు కాడు ఉండే సార్, ఎందుకు హాలిడే ఇస్తారు? ఎందుకు లేటు?
దొరికిందా? ఎన్ని రోజులు ఇస్తావు? హాలిడే పెట్టుకుంటా మాకు.
హాలిడే డిక్లేర్ చేస్తారు సార్, ఏం అవసరం లేదు.
ఫోన్ చేయి టీచర్, మేడం ఫోన్ చేయను.
అదేవిధంగా హిమాలయ రెస్టారెంట్ వెనుక భాగంలో గల కాలనీలో ఇళ్లల్లోకి చేరుకున్న వరద నీరు బయటకు రాలేని పరిస్థితుల్లో కాలనీవాసులు. స్థానిక పాలిటెక్నిక్ కళాశాల దగ్గర గల రైల్వే బ్రిడ్జి సమీపంలో వర్షాలకు కూలిన వంతెన.
ఓ.
స్థానిక న్యూ మోతినగర్ పూర్తిగా జలమయం. న్యూ మోతినగర్కు ఒకే ఒక మార్గం రైల్వే బ్రిడ్జి కింది నుండే. అయితే నిన్న మొన్న కురుస్తున్న భారీ వర్షాలకు బ్రిడ్జి కింద నుండి వెళ్లే రోడ్డు పూర్తిగా జలమయంగా మారింది. దీంతో ఆ కాలనీవాసులకు పిల్లలకు వెళ్లడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కనుక మున్సిపల్ సిబ్బంది వెంటనే చర్యలు చేపట్టి కాలనీవాసులకు ఉపశమనం కలిగించాలని అక్కడి ప్రజలు కోరుతున్నారు.